నెల్లూరు ముప్పై ఆరో డివిజన్ పత్యేఖాన్ పేటలోని శిథిలావస్థలో ఉన్న పోలీసు క్వార్టర్స్లో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని స్థానిక వైసీపీ నేతలు ఆరోపించిన విషయం తెలిసిందే దీనిపై ఏఆర్ డిఎస్పీ చంద్రమోహన్ చిన్న బజారు సిఐ చిట్టెం కోటేశ్వరరావు స్పందించారు సోషల్ మీడియాలలో ప్రసారమైన కథనాలను వారు తీవ్రంగా ఖండించారు ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు ప్రతిరోజు రాత్రి ఖచ్చితంగా ఆ ప్రాంతంలో పోలీసుల గస్తీ ఉంటుందన్నారు పాతబడిన క్వార్టర్స్లో పాత వస్తువులు పడి ఉండటం సహజమేనన్నారు క్వార్టర్స్లో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయన్నది అవాస్తవమని చెప్పారు స్థానికంగా ఏదైనా సమస్యలుంటే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని కోరారు నేను చంద్రమోహన్ ఏఆర్ డిఎస్పి నెల్లూరులో ఏఆర్డిఎస్పిగా పనిచేస్తున్నాను నిన్న కొన్ని సోషల్ మీడియాలో వచ్చిన కథనాల ప్రకారము పోలీసు క్వార్టర్స్లో వస్తున్న సంఘటనల గురించి కొన్ని సోషల్ మీడియాలో కొన్ని అవాస్తవాలు వచ్చినాయండి ఇక్కడ ఈ పోలీస్ క్వార్టర్స్ ఖండం చేయటం అనేది వాస్తవ వాస్తవం ఖండమైపోయినాయి రెండు వేల పదహారు సంవత్సరం నుంచి ఈ యొక్క క్వార్టర్స్ ఖండం స్టేజ్లో ఉన్నాయి ఈ కొత్త క్వార్టర్స్ కట్టి వలన ఈ క్వార్టర్స్లో ఉన్న కొంతమంది కానిస్టేబుల్స్ హెడ్ కానిస్టేబుల్స్ అందరూ కొత్త క్వార్టర్స్లోకి వెళ్ళిపోవడం జరిగింది వాళ్ళ సామాన్లు కొన్నిగా మంచాలు బెడ్స్ కొంత ఖండమైన వస్తువులు కూడా ఇక్కడ ఇళ్లలో వదిలిపెట్టి వెళ్ళటం జరిగిందండి తర్వాత ఇక్కడికి వచ్చి అప్పుడప్పుడు కొద్దిగా బెగ్గర్స్ వాళ్ళు వీళ్ళు కొద్దిగా కూడా అకామిడేషన్ రెస్ట్ తీసుకునేసి వెళ్ళిపోతూ ఉంటారు ఇంకో విషయం ఏంటంటే పక్కనే ఒక మనకు పోలీసు హాస్పిటల్ ఒకటి ఉంది ఆ హాస్పిటల్లో కొన్ని మందులు అవి ఇవి కొన్ని మెడిసిన్స్ ఎక్స్పైర్ అయిపోయిన మందులు అక్కడ హాస్పిటల్లో ఉంటే ఎవరన్నా వాడతారనేసి ఇక్కడ క్వార్టర్స్ ఖాళీగా దానివల్ల ఆ క్వార్టర్స్లో కొద్దిగా డమ్ చేసి పెడుతూ ఉంటారు ఆ డ్రమ్ ఆ డ్రమ్ చేసి పెట్టడం వల్ల అక్కడ ఈ ఖాళీకరణ కోడస వల్ల ఈ కుక్కలు జంతువులు అవి ఉంటాయి ఈ తర్వాత బెగ్గర్స్ కూడా అట్టబెట్ల కోసం వాటిని నుంచి అక్కడ పడేసి వెళ్ళిపోతూ ఉంటారు అలాంటివి అన్నీ ఇది చూసుకునేసి కొంతమంది వ్యక్తులు అదే ఒక అవకాశంగా యూజ్ చేసుకునేసి దాన్ని ఏదో పోలీసు మీద ఏదో బురద చల్దామని పబ్లిసిటీ వాళ్ళ పబ్లిసిటీ కోసము ఈ విధంగా చేయడం జరిగిందండి ఈ క్వార్టర్స్ అయితే మేము గవర్నమెంట్కి అప్రూవల్ కోసం కొలాపరేషన్ చేసే దానికి అప్రూవల్కి తీసుకోవడము అది రాగానే క్వార్టర్స్ కూడా అది దీనికి చేసేస్తామనేసి మనం చేసుకుంటున్నాం చిన్న బజార్ వన్ టౌన్ పోలీస్ లోకల్ జూడేషన్ అంటే ఈ ఈ క్వార్టర్స్ నా పరిధి కింద వస్తుంది వన్ టౌన్ పోలీస్ పరిధి కింద వస్తుంది నిన్న మహేష్ భగవత్ అని అతను సోషల్ మీడియాలో ఒక ట్రోల్ చేయడం జరిగింది పోలీస్ కోర్స్ అసాంఘిక సైతలు జరుగుతున్నాయి గంజాయి దావుతున్నాయి ఇవన్నీ అవాస్తవం ఎందుకంటే మేము డైలీ నైట్ బీట్లు ఉన్నాయి ఇక్కడ పికెట్లు ఉన్నాయి ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి రూరల్ డీఎస్ ఆఫీస్ వెనకపక్క కూడా ఫ్రీక్వెంట్గా నేను వచ్చిన తర్వాత బీట్లు కానీ నైట్ కంపల్సర్లో ఫోటోలు పెట్టాలి ఇక్కడికి చెక్ చేసేసి అదేవిధంగా అతను చెప్పడము లోపల బెడ్లు గిడ్లు అన్నీ పడేసినాయి జనరల్గా డైలాప్ కండిషన్స్లో కండ పడేసిన పాతబడిన క్వార్టర్స్ కానీ పాతబడిన ఇల్లుల్లో మెయింటెనెన్స్ తగ్గింది దానివల్ల చిల్లా చెదరగా వస్తువులు కానీ ఏదైనా ఉంటుంది పాతబడిన వాస్తువులు కానీ అన్నీ ఉంటాయి అవన్నీ చూసి లోపలికి వెళ్ళి అబ్జర్వ్ చేయకుండా మాకు తెలిసిన సమాచారం ఏందో అతని మధ్యకు ఒక పార్టీకి అతను ప్రపోజల్గా కార్పొరేటర్గా అతనికి ఇస్తారని అతను ఇన్ఛార్జ్గా ఇచ్చారని తెలిసింది అతను కేవలం అతను పోలీస్ స్టేషన్కి ఎప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది లేదు అతను అట్లా కాకుండా అట్లా ఇవ్వకుండా మేము ఎన్నోసార్లు ఇచ్చామని చెప్పడం ప్లస్ మాకంటే మా దగ్గరకంటే అతను పోలీస్ స్టేషన్కి ఎప్పుడు రాలేదు ఎవరు ఇవ్వలేదు ఎంత అంత పోలీసు ట్వంటీ ఫోర్ అవర్స్ తిరిగే ఏరియా ఇది నో ఛాన్స్ జరిగే దానికి అవకాశం లేదు కావాలని పోలీసు బుదలు చల్లటానికి అతను ఒక మీడియా ద్వారా ఇది ఒక ప్యాషన్ అయిపోయింది సోషల్ మీడియాని ఇంట్లో చేసుకోవటం చిన్న చిన్న ఓల్డ్ ఫోటోలు అక్కడెక్కడో వేరే క్వార్టర్స్లో పడిపోయిన క్వార్టర్స్లో ఫోటోలు తీసుకొచ్చేసి ఇక్కడ ఇది టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి పడిపోయి ఉన్నాయి క్వార్టర్స్ అంత కన్నండి ఖాళీ చేస్తున్నాయి ఆ ఫోటోలు ఇక్కడ జరిగినట్టు చూపించటము ఇది ఇది పద్ధతి కాదు కెమెరా పెట్టంగానే ఇది పడితే మాట్లాడేసి బుర్ర అనేది అదేవిధంగా అతనికి నిన్న నైంటీ వన్ సిఆర్పిసి కింద నోటీసు ఇవ్వడం జరిగింది అతను ఎవరు తాగుతున్నారు గంజాయి ఎవరు అమ్ముతున్నారు అతనికి ఏమైనా ఉంచి అతను గోప్యంగా ఉంచేసి సమాచారం ఆ అమ్మిన వాళ్ళని తాగిన వాళ్ళ మీద చర్య తీసుకున్నది తెలియపరుస్తాను కానీ మీ స్వలాభం కోసం ఈ విధంగా పార్టీ పరంగా ఎదగడానికి బురద తలటానికి పార్టీల పరంగా ఈ రాజకీయం చేసి పోలీసు వ్యవస్థని ఈ విధంగా బస్తపట్టించడం అనేది మంచి పద్ధతి కాదు ఇతను కానీ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే డెఫినెట్గా స్టింగ్ యాక్షన్ తీసుకొని ఇతని మీద కూడా కేసు చేస్తామని తెలియపరుస్తాను

చందన సంక్రాంతి స్వర్ణ సంబరాలు ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి కూపన్ పై డ్రా డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం బంగారు ఆభరణాల తరుగు వీఏ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు డైమండ్ ఆభరణాల డైమండ్ ధర పై ట్వంటీ పర్సెంట్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై లేదు మజూరీ లేదు చందనా స్వర్ణ మందిర్ అందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు అడ్వాన్స్ పర్చేజ్ ప్లాన్ లో చేరండి బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరగలేదు చందన స్వర్ణ మందిర్ ఏరియా హాస్పిటల్ రోడ్ ఆదోని మరియు ఆర్టీసీ బస్ స్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్ సులూరుపేట